Hello guys, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంగళవారం. ఈరోజు నేను మంగళవారం రోజు అయితే నేను ఆటో తీసినాము, నిన్న తీయలేకుంటే. ఈరోజు మంగళవారం రోజు అయితే మన అర్నింగ్ ఎంతదో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. చాలామంది చూస్తుంటారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు అబ్బా. ఇంకో బ్రదర్ ఏంటంటే కామెంట్ చేసి మనకు ఏంటంటే, అన్నా ఇట్లా వీడియోస్ చేయకన్నా మన ఆటోలు ఎక్కువైపోతాయి, మన అర్నింగ్స్ తక్కువైపోతాయి అని అంటుండు. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు అన్న, మనకి ఏం ఇబ్బంది కాదు. ఒకరు వస్తే నలుగురు వెళ్ళిపోతారు దీంట్లోకి వెళ్ళి. అందరికీ ఇష్టం ఉండదు కదా ఆటో నడిపించడం అంటే. ప్రతి బిజినెస్లో ఏంటంటే కాంపిటీషన్ అనేది ఉంటుంది, ఉండదని లేదు. మనం వేరేడు వస్తుందని మన పుట్టనైతే ఏం కొట్టరు వాళ్ళు. మనది మనం చేసుకోవచ్చు, వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు అన్న. అట్లా ఏముండదు, అట్లా ఏం అనుకోకండి. వాళ్ళు కూడా చేసుకుని బతకాలనే చేస్తున్నాం మన వీడియో అయితే. అట్లా ఏమనుకోకండి. చాలామంది కామెంట్ చేస్తుంటారు అట్లానే, ఏ చేయకన్నా వీడియోస్ ఇట్లా వేరే వాళ్ళు వస్తారు ఆటో ఫీల్డ్లో బేకార్ అయిపోతుంది మొత్తం అని అంటుంటారు. అట్లేముండదు అన్న, అట్లా మనం ఆలోచన. ఒక్కరు వస్తే 10 మంది వెళ్ళిపోతారు అన్న ఫీల్డ్లోకి వెళ్ళి. హైదరాబాద్ ఏమన్నా చిన్నదా అన్న, చాలా పెద్దది. ప్రతి మనిషి బతికేయచ్చు, ఇదే అని అది ఏదైనా చేసుకోవచ్చు. వస్తే కూడా ఏమి ఇబ్బంది ఉంది చెప్పండి. మన బిజినెస్ మనది, వాళ్ళ బిజినెస్ వాళ్ళది. అట్లా ఎవరు ఆలోచించకండి అన్న. అయితే వీడియో అయితే మనం ప్రస్తుతం ఇక్కడ ప్రగతి నగర్ కమాన్ అపోజిట్లో బస్తీలో అయితే ఉన్నా నేను. ఇక్కడ ఫస్ట్ డ్రాప్ వదిలినా నేను 11:30కి అయితే వచ్చేసిన. ఇక్కడ 12 అవుతుంది ఇప్పుడు. 11:30కి డ్రాప్ ఎత్తింటి, 12 గంటలకైతే వదిలేసిన. ఫస్ట్ డ్రాప్కు మనకు 176 రూపీస్ అయితే యాడ్ అయింది. ఇది ఊబర్లో తెచ్చిన డ్రాపు. ఇక్కడికి వెళ్ళి చూద్దాం మనం ఎక్కడిది డ్రాప్ పడుతుందో. ఇప్పుడైతే వెయిటింగ్లో ఉన్నా, వెయిట్ చేస్తున్నా డ్రాప్ ఎక్కడ దొరుకుతుందో చూద్దాం. వర్షం పడితే మంచిగా పడుతున్నాయి డ్రాప్లు, వర్షం మళ్ళీ ఎండ కొడితే తక్కువ పడుతున్నాయి. వర్షం పడితేనే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. చూద్దాం ఎంత అవుతుందో ఈరోజు అయితే. మనం ఫస్ట్ డ్రాప్ అయితే కొట్టినాం, చూద్దాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటోళ్ళు మొత్తం లైక్ చేసుకున్న చాలామంది చూస్తుంటారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకేం పైసలు అడగట్లేను. లైక్ చేయండి ఖాళీ. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఉంటే ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీగా ఉంటుంది. చలో బుకింగ్ దొరికినాక కలుద్దాం. Thank you so much. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే మనకు డ్రాప్ అయితే పడ్డది, సెకండ్ డ్రాప్ పికప్కి వచ్చేసిన నేను. ఇది కూకట్పల్లి అని పడ్డది. కస్టమర్ని అయితే కాల్ చేద్దాం. మేడం ఊబర్ లొకేషన్లో ఉన్నా. మనకు ప్రగతి నగర్ ఆపోజిట్లోకి వెళ్ళి అయితే పడ్డది. ఇదేంటంటే ఊబర్లో తీసుకున్న డ్రాప్. ఇక్కడికి వెళ్ళి చూద్దాం, పికప్ అయితే చేసుకుందాం డ్రాప్. కస్టమర్కి కాల్ చేసిన వస్తుందా అని అన్నారు, 2 మినిట్స్ అంట.
వచ్చినాయి. ఉంటా. Bye bye.
OTP.
5588.
ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. రెండో డ్రాప్ అయితే వదిలేసిన. వాళ్ళు ఏంటంటే మన కెమెరాను చూసి వీడియో తీయకన్నా అని అయితే చెప్పిండ్రు. వాళ్ళు ఇద్దరు ఉండ్రి, మధ్యలో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కూడా ఎక్కిండు. వీడియో తీయకంటే తీయలేదు. ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం మనం. ప్రస్తుతం మనం KPHB metro station కాడ ఉన్నాం. ఇంకో డ్రాప్ అయితే తీసుకున్నా. ఆ డ్రాప్ ఎక్కడదో కనుక్కుందాం మనం. ఏంటంటే నానక్రామ్ కూడా అని అయితే చూపించింది, అదేనా కాదా అని. ఊబర్ అన్నా? డ్రాప్ ఎక్కడైతే? ఓకే అన్న, వస్తుంది. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే నానక్రామ్ కూడా అని అయితే డ్రాప్ అవుతుంది. ఆ డ్రాప్ పికప్ చేసుకుందాం. మనకేంటంటే కన్ఫామ్ లేకుండా అందుకోసం కాల్ చేసుకున్నా నేను. మళ్ళీ ఎక్కడదో అని అనుకున్నాను నేను, అందుకోసం కాల్ చేసుకున్నా కన్ఫామ్ చేసుకుందామని.
7870.
7870.
అవునండి. ఈ మధ్య ఒక్కోసారి ఆటో నెంబర్లు సేమ్ ఉండట్లా. ఆటో నెంబర్లు యాప్లో చూపించిన నెంబరు వచ్చిన ఆటో నెంబరు సేమ్ ఉండట్లే ఒక్కోసారి.
ఇప్పుడు సేమ్ లేదా?
ఇప్పుడుంది మీది, అందుకే ఆయన అడిగా. అదే మీరు చూడలే నేను.
ఆహా, అది ఆహా, కొన్ని బండ్లకు ఉంటుండే అట్లా,
వాళ్ళు బుక్ చేసి రిజిస్టర్ చేసుకుని వేరే, తీసుకొచ్చే ఆటో వేరే ఉంటుంది.
అది అప్డేట్ చేయట్లేదు.
అదే.
అది ఓలాలో ఏంటంటే చాలా ఉంటున్నాయి అట్లా. ఇది ఊబర్లో అయితే అప్డేట్ చేసుకోవచ్చు, ఓలాలో చేయనియట్లేదు.
ఓకే, ఇక్కడ ఆపేసి.
203.
ఇదిగోండి.
ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం మనం నానక్రామ్గూడలో ఉన్నాం. నానక్రామ్గూడలో వదిలేసిన డ్రాప్ కేపీహెచ్బీ నుండి. ఇక్కడికి వెళ్ళి చూద్దాం డ్రాప్ ఎక్కడిది పడుతుందో. ఇంకోటి ఏంటంటే కస్టమర్ స్టార్టింగ్ పికప్ లొకేషన్లో ఏమనుకునిందంటే అక్కడ బండ్లు ఏంటంటే పికప్లో 2-3 బండ్లు నిలబడ్డాయి, వాళ్ళకు కూడా వేరే డ్రాప్లు పడి ఉండొచ్చు. ఏంటంటే ఆ వేరే బండి దగ్గరికి పోయినా బండి నెంబర్ వేరేది అనుకోని, మనది ఊబర్లో సేమ్ నెంబర్ ఉంది, ఊబర్లో సేమ్ నెంబర్ ఉంది. కానీ చాలా ఏంటంటే ఓలాలో చాలా వెహికల్ నెంబర్ ఒకటి ఉంటుంది, మళ్ళా మనం నడిపించే బండి నెంబర్ ఒకటి ఉంటుంది. అందుకోసం కస్టమర్లు కన్ఫ్యూజ్ అవుతుంటారు. అందుకోసం ఆయన ఏమంటుండంటే నేను బండి నెంబర్ వేరేది ఉందా అనుకున్నా, అందుకోసం ఆయన దగ్గరికి వెళ్ళినా అని అంటుండు. ఏంటంటే మనం ఊబర్లో ఓలాలో ఏంటంటే అప్డేట్ చేసుకునేకే ఇవ్వలేడు. ఓలాలో లేదు ఒకటే ఆప్షన్. ఓలాలో ఎట్లా ఉందంటే మనకు ఒక 1 మంత్ నడిపించకపోతే అప్డేట్ చేసుకోవచ్చు అంట. 1 మంత్ దాకా ఒక బుకింగ్ కొట్టకుండా ఉంటామా మనం? ఎప్పుడన్నా ఒకటి కొడతాం. ఇప్పుడు చూడండి, నేను ఒక దాంట్లో పడకపోతే 2-3 ఆన్ చేసుకొని పెట్టుకుంటా, దేంట్లో పడితే దాంట్లో పోతా. అట్లా దీంట్లో మనకు ఊబర్లో రాపిడోలో అప్డేట్ చేయడానికి ఉంది వెహికల్, కానీ ఓలాలో ఒక దాంట్లో లేదు. మన ఊబర్లో రాపిడోలో సేమ్ నెంబర్ ఉన్నది మనది. ఓలాలో ఒక దాంట్లో మన పాత బండి ఫస్ట్ డీజిల్ బండి నడిపిస్తుంటున్నాను, అదే బండి మీద నడిపిస్తున్నా ఇప్పుడు. అది అప్డేట్ చేయించుకుందామంటే ఒక 1 మంత్ దాకా దాంట్లో బుకింగ్లు కొట్టకండి, దాని తర్వాత అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పిండు. నేను ఓలా ఆఫీస్కి అయితే వెళ్ళింటి మన కేపీహెచ్పిలా, అదే చెప్పిండు కస్టమర్. చూద్దాం బుకింగ్లు అయితే ఎక్కడిది పడుతుందో. ఇంకోటి ఏంటంటే అదే దాని గురించి చెప్పినా కదా నేను, చాలామంది కామెంట్ చేస్తుంటారు దాని గురించి. అట్లాంటి మనకు ప్రస్తుతం అయితే ఎన్ని వెహికల్స్ వచ్చినా ఏమి ఇబ్బంది కాదబ్బా, ఎవరి కష్టం వాళ్ళదే. అట్లాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు కూడా రావాలంటే రండి, అట్లా ఏం లేదు. కానీ అట్లాంటి కామెంట్లు అయితే పెట్టకండి. ఎవరి కష్టం మీద వాళ్ళు చేసుకుంటారు అన్న. నేను ఇప్పుడు కష్టపడితేనే నాకు 2 రూపాయలు వస్తాయి, ఇది చేసుకోకపోతే ఏం రాదు. ఇంకోటి ఏంటంటే మన హైదరాబాద్ ఏం చిన్నది కాదు, చాలా పెద్దది కదా. దీంట్లో ఎన్ని చేపలు వచ్చిపోయినా ఏం కాదు. చెరువుల చేపల్లో తీసిన కొద్దీ ఎట్లా వస్తుంటాయి, ఇది కూడా అంతే. ఇక్కడ తీస్తుంటాం మనం, ఇక్కడ వస్తుంటాయి కదా, ఇక్కడ వెళ్ళిపోతుంటారు, ఇక్కడికి వెళ్ళి వస్తుంటారు. నేను ఒక్కడు వీడియో చేయడం వల్ల వస్తుండ్రని అని అయితే అనుకోకండి. వస్తుండొచ్చు నా వీడియోలు చూసి కూడా, వస్తే మంచిదే కదా, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, నా బతుకు నేను బతుకుతాను. నా పొట్టకైతే వాళ్ళు కొట్టట్లేదేం, నేను అట్లా అనుకోను కూడా. నాకు యూట్యూబ్ నుండి ఏం పెద్ద గొప్ప పైసలు వస్తున్నాయని కూడా చేయట్లేదు. నాకు ఇప్పటిదాకా ఒక రూపాయి అయితే రాలేదు. చేస్తున్నా, నా యూట్యూబ్ నుండి ఇన్కమ్ వస్తుందని ట్రై చేస్తున్నా, కానీ ఇప్పటిదాకా అయితే రాలేదు. వస్తుంది, కొంచెం అన్నా వస్తుంది. బతకనీకి ఎవరిది వాళ్ళు చేసుకొని బతుకుతారా బా, అలాంటి కామెంట్లు అయితే పెట్టకండి. చూద్దాం ఇక్కడికి వెళ్ళి మీరు మీ అభిప్రాయం కూడా చెప్పండి. చాలామంది ఇట్లా కామెంట్ చేస్తుండ్రు, అది కరెక్టేనా కాదా అనేది అయితే కామెంట్ చేయండి. వీడియోస్ చేయాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. చూద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతం నానక్రమ్ కూడా ఉన్నా నేను. ఇక్కడికి వెళ్ళి బుకింగ్లు ఎక్కడ పడుతుందో చూద్దాం. లొకేషన్ ఎక్కడో పెట్టిండు, ఎక్కడో వచ్చి నిలబడ్డా చూద్దాం. लोकेशन आप गली में लगा दिए, इधर आके ठहरे तो कैसा भाई?
किधर
वो गली में लगे ना लोकेशन।
गली में आप जा सकते क्या? ऐसा बोल रहे हैं, बाहर निकाल के आ रहा हूँ तुम्हारा भलाई के लिए। तुम जाएगा क्या ये रूट से?
7765.
77
65.
जाने का क्या है भाई, कहाँ लगे तो भी जाने का रहता लोकेशन।
वो बात नहीं है भैया, तुम्हारा भलाई के लिए हम बाहर आ रहा है, ठीक है। रूम से भी हम बुक करके आपको बुला सकते हैं, ऐसा नहीं है।
आप रूम पे से बुक करे, इधर आ गए ना, उधर ही ठहरना था।
हाँ, उधर ठहरे तो क्या है, रूट अच्छा नहीं है आपको जाने के लिए।
हाँ तो इधर आके बुक करना, मैं उधर जाके फिर इधर आया।
किधर गए आप?
अब वो गली में,
वो गली में आप गया नहीं है ना?
उधर डेड है ना वो गली में, उधर जाके इधर आया फिर मैं।
हाँ, मोबाइल उधर ही है, जो मोबाइल में बुक किया रूम में है।
हेलो.
అక్కడికి వెళ్ళి నానక్రమ్ కూడా నుండి అయితే గచ్చిబౌలి అయితే వచ్చిన నేను డ్రాప్ అయితే వదిలిన డ్రాప్. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడిది పడుతుందో డ్రాప్ మనకు. ప్రస్తుతం మనం గచ్చిబౌలిలో అయితే ఉన్నాం. చూద్దాం ఇక్కడికి వెళ్ళి ఎక్కడిది పడుతుందో. మీరేనా
7793.
వస్తుండ్రా ఎవరన్నా?
జ్యువెలరీ షాపే.
77
ఒక్క నిమిషం. 7793.
కూర్చోండి. లెఫ్ట్ వెళ్ళాలా?
లెఫ్ట్. ఇక్కడ స్కానర్.
ఇక్కడ ఉంది.
ఓకే. ఈ డ్రాప్ ఏంటంటే మనకు 1 కిలోమీటర్ డ్రాప్ ఉండే, పికప్ వచ్చేసి ఒక 400 మీటర్ ఉండే. దీనికి మనకు 40 రూపీస్ ఇచ్చిండు ఈ డ్రాప్కి. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడ పోతుందో డ్రాప్. ఇది ఊబర్లో కొట్టిన డ్రాప్ నేను. 1.1 ఉండే ఇది డ్రాప్. టోటల్లీ మనకు 1.5 వచ్చింది అనుకోండి, 40 రూపీస్ వచ్చింది ఈ డ్రాప్కి. చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పడుతుందో డ్రాప్. ఎక్కడికి వెళ్ళి రండి?
7586.
7586.
इधर छोड़ दीजिए।
यहाँ यूटर्न है ना, इसलिए बोल रहा हूँ मैं। 125
స్కానర్ తెచ్చింది.
ఇక్కడ. డ్రాప్ ఏంటంటే కొండాపూర్ నుండి నానక్రామ్ కూడా అయితే వచ్చేసినాం మనం. ఈ డ్రాప్ 8 కిలోమీటర్ డ్రాప్ ఉండేది, 125 రూపీస్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇంకో బ్రదర్ కామెంట్ చేసిండు, ఒక బుకింగ్లో ఎంతమందిని కూర్చోబెట్టుకోవచ్చు ఆటోలో అని అడిగిండు. మనం ముగ్గురిని కూర్చోబెట్టుకోవచ్చు, దానిపైన ఎక్స్ట్రా నలుగురు ఉంటే ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోవాలి. అది ఎట్లా అంటే 100 రూపీస్ ఉందనుకోండి, ఒక 25-30 రూపీస్ ఎక్స్ట్రా అడగాలి. 200 చూపిస్తే ఏంటంటే ఒక 50-60 రూపీస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మన ఆటోలో ఏంటంటే ఆటోలో ఆల్రెడీ ఏంటంటే మనకు బుకింగ్ పడితే ముగ్గురికి యాక్సెప్ట్ ఉంది, దానిపైన ఎక్స్ట్రా పడితే నలుగురు ఉంటే ఎక్స్ట్రా మాట్లాడుకోవాలి. ఏమన్నా లగేజ్ కూడా ఉంటే, లగేజ్ ఎక్కువ ఉంటే కూడా దాని గురించి కూడా ఎక్స్ట్రా మాట్లాడుకునేది ఉంటుంది. ఎక్కువ అంటే ఎక్కువ ఉండాలి, కొంచెం ఉంటే కూడా అడగలేము. చూద్దాం ఎక్కడికి వెళ్ళి మన గచ్చిబౌలి డ్రాప్ పడ్డది, పికప్ చేసుకుందాం.
ఇక్కడ 143.
స్కానర్.
ఇక్కడ ఇది ఏం తీయండి, వచ్చిందా?
LIYAKHATH. LIYAKHATH అని
అదే iPhone 13 है उसके पास, iPhone 13. Drop మనం గౌలీదొడ్డిలో ఉన్నాం ఇప్పుడు. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ పడుతుందో, ఎక్కడిది పడుతుందో డ్రాప్. ఊబర్ क्या नहीं खेलना. ఊబరా?
36
36
98. తర్వాత I'll call text
3692 98.
8.
Gate లోపలికి వెళ్ళాలా?
ఇక్కడ.
ఆపేయాలా ఇక్కడ? ఆన్లైన్ పేమెంటా? కస్టమర్ ఆన్లైన్ చేసేసిండు డ్రాప్. మనం ప్రస్తుతం హైటెక్ మెట్రో స్టేషన్ కాడ ఉన్నాం. ఇది గౌలీదొడ్డి నుండి వచ్చిన డ్రాప్. ఎంత ఇచ్చింది అమౌంట్ అర్థం కాలేదు నాకు. ఎంత వచ్చింది డ్రాప్కి మనకు? ఒక 140 రూపీస్ వచ్చేసింది డ్రాప్. చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడిది డ్రాప్ పడుతుందో. టైం వచ్చేసి 4:40 నిమిషాలు అవుతుంది. ఒక ఇప్పటిదాకా మన 1000 రూపాయలు అయినాయి. ఇప్పటి నుండి చూద్దాం ఎంత అవుతుందో.
OTP అన్న?
OTP OTP 1228.
ఎక్కడ?
కాదు మధ్య.
ఈ మధ్యలో ఆపాలా?
వచ్చిందా?
కరెంట్ ఆఫీసా ఇది?
LV Prasad theatre.
థియేటరా ఇది? నడుస్తా ఇప్పుడు? బంద్ చేసేసాము కదా, నడుస్తా?
నడుస్తుంది.
స్కానర్ ఇద్దరు ఏదో.
ఏంటి మా
हाँ.
స్కానర్గా?
इधर.
हो गया.
అయిపోయిందా అన్న? ఈ డ్రాప్ ఏంటంటే 6-7 కిలోమీటర్ల డ్రాప్ ఉండే. మనకు ఆన్లైన్లో ఏంటంటే 114 చూపించింది, 114 రూపాయలు చూపించింది. మనం ఏంటంటే లగేజ్ ఉండే కదా ఎక్స్ట్రా, అది సామాన్ ఉండే కదా, దాని గురించి ఏంటంటే 60 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. టోటల్లీ మనకి ఏంటంటే అన్న 180 రూపీస్ అయితే కొట్టిండు. ఇట్లా లగేజ్ ఉంటే మనం ఎక్కువ లగేజ్ ఉంటే ఎక్స్ట్రా మాట్లాడుకోవాలి. ఏంటంటే 50 అది లాంగ్ని బట్టి అడగాలన్నమాట. ఎక్కువ దూరం ఉంటే 100 కూడా అడగచ్చు. 5-6 కిలోమీటర్ ఉంటే 50 రూపాయలు, 60 రూపాయలు. ఎట్లా లగేజ్ ఉంటే అట్లా అడగాలి బా. సో చిన్న తక్కువ ఉంటే అడగలేమనుకోండి, చాలా ఉంటే అడగాలి. ఇక్కడ ప్రస్తుతం మనం ఎల్వి ప్రసాద్లో ఉన్నాం. ఎల్వి ప్రసాద్ థియేటర్ అంట ఇది, మనకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వచ్చినా నేను దీంట్లో. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అయితే తెలుసు, పక్కకే ఉంది. ఇది ఎల్వి ప్రసాద్ థియేటర్ అంట. ఇక్కడికి వెళ్ళి అయితే చూద్దాం, డ్రాప్ అయితే వదిలేసిన ఇప్పుడే. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడ దిగుతుంది.
33460 60 60.
3 4 बोरा बनने का है क्या?
हाँ, ये राइट। बस वो गाड़ी के पास बस बस।
152।
150।
हाँ, चेंज नहीं है कोई, चेंज नहीं है ना?
नहीं,
ऑनलाइन रहता कर दो,
ऑनलाइन भी नहीं है।
चेंज नहीं है मेरे पास।
ये दुकान।
ऑनलाइन।
డ్రాప్ ఏంటంటే మనం ఎల్వి ప్రసాద్ నుంచి అయితే బోరబండ వచ్చినాం. బోరబండ వచ్చేసినాం. బా చిన్న చిన్న గలీల్లో ఎక్కడికి వెళ్ళి చూద్దాం డ్రాప్ ఎక్కడికి పడుతుందో. రాపిడోలో వచ్చిన మనకు కావేరీ హిల్స్ అని చూపించింది, నేను మాదాపూర్ అని తీసుకున్నా, అదేందో బోరబండలో వచ్చేసింది. అది సాయంత్రం పూట రాపిడోలో నడిపిస్తే ఇట్లా ఇట్లా అవుతుంది. చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి డ్రాప్ పడుతుందో మనకు. ఇంటికైతే వచ్చేసిన నేను. ఈరోజు అర్నింగ్ చూపిస్తాను చూడండి. టైం వచ్చేసి టైం చూసుకోవచ్చు, 12:07 అయితే అవుతుంది. మనం పొద్దున అయితే 11:40కి అయితే వెళ్ళింటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం రాపిడోలో చూపిస్తాను. రాపిడోలో చూడండి, రాపిడో 0, రాపిడోలో చూడండి 16, 4 డ్రాపులు కొట్టి 529 రూపాయలు అయితే రాపిడోలో చేసిన. ఊబర్లో చూసుకోవచ్చు 19 డ్రాప్లు 2288 రూపీస్ అయితే చేసిన. ఇలా ఊబర్లో ఏంటంటే 17 డ్రాప్కి మనకు 240 రూపీస్ ఇన్స్టూ అయితే వచ్చింది. టోటల్లీ మనకు ఊబర్లో 2288 రూపాయలు అయితే చేసిన. దీంట్లో ఒక 500 అంటే ఒక 2800 అయితే చేసిన. దీంట్లో ఏంటంటే మనకు ఒక గ్యాస్ 700ది పోయినా ఖర్చు మొత్తం పోయినా ఒక 2100 అయితే మిగిలింది మనకు. ఈ వీడియో అయితే చూసిన వాళ్ళైతే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you so much, bye bye. Next వీడియోలో కలుద్దాం. Thank you so much, bye bye.